పార్టీ పరంగా?
కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతారని, ఇప్పుడు అట్లాగా ఆయన కలిసొచ్చే కాలం వచ్చి నడిచొచ్చే కొడుకులు వస్తున్నారు అంతే తప్పించి ఇందులో ఏ ప్రయత్నము చేయట్లేదు, ప్లానింగ్ ఏం లేదు.
నాయకులు నడిచి వచ్చేస్తున్నారా? హ్మ్. ప్లానింగ్ ఏం లేదు. ఒక పక్కా ప్రణాళిక ఏం లేదు.
ఇప్పుడు ఏమన్నా వేసారా కమిటీలు?
హ్మ్. ఆ! అది కమిటీలు వేయలేదులెండి.
మరి
సీనియర్లను ఆకట్టుకోవడంలో, ఆకర్షించడంలో.
వాళ్ళకి గత్యంతరం లేక వస్తున్నారు, ఈయనకు కూడా వాళ్ళకి గత్యంతరం లేక వస్తున్నారు కాబట్టి అని ఇదివరకు అయితే వదిలేసేవాడు, ఇప్పుడు రానియండి అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి అంటే తెలుగుదేశంతో ఉన్నటువంటి కొయిలేషన్లో భాగంగానే ఆయన ఆ గేమ్లో పార్ట్గా నడుస్తుంది.
హుహు. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు వాళ్ళందరూ అటుపోతున్నారు.
హుహు. హ్మ్.
అక్కడక్కడ కాపు సామాజిక వర్గం వాళ్ళు లేదా స్థానికంగా తెలుగుదేశం పార్టీకి అవసరం లేనటువంటి వాళ్ళు, వైసీపీ ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఇట్లాంటి వాళ్ళు జనసేన వైపు వస్తున్నారు.
హ్మ్. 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 అదే. హ్మ్.
అక్కడున్నటువంటి పట్టును బట్టి ఉంటుంది.
హుహు. హ్మ్. అవును.
తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉన్న చోట తెలుగుదేశానికే పోతున్నారు.
హ్మ్.
తెలుగుదేశం కొంచెం తక్కువ స్ట్రాంగ్గా ఉన్నటువంటి చోట్లన, అంటే లేదా హెవీ స్ట్రాంగ్గా ఉన్న చోట, హెవీ స్ట్రాంగ్గా ఉన్న చోటేమో అవకాశం లేదు కాబట్టి, అలాగని వైసీపీలో ఉంటే ఇక్కడ వీళ్ళు హింసిస్తారు కాబట్టి జనసేనలోకి వెళ్ళి కాపాడుకోవడం, Skin saving mechanism.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇవాళ బాలినేని వెళ్తున్నా, సామినేని ఉదయభాను వెళ్తున్నా, ఇవాళ ఏంటి వీళ్ళు ప్రతీకార రాజకీయాలు అనేటటువంటిది తెరదీశారు.
హ్మ్. హ్మ్. అవును.
2014 తర్వాత జరుగుతున్నది ఏంటంటే, అంతకుముందు ప్రతీకార రాజకీయాలు నాకు తెలిసి 70లు 80లో జరిగినాయి, కానీ 90ల తర్వాతన చంద్రబాబు నాయుడు సీఎం అయినప్పటి నుంచి ప్రతీకార రాజకీయాలు లేవు. అప్పట్లో ఎవరు తప్పు చేసినా, సొంత పార్టీ వాడు తప్పు చేసినా కేసులు పెట్టిన సంస్కృతి నడిచింది.
హుహు. హ్మ్. హ్మ్.